జరిగింది. చూస్తున్నాం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కానీ ఇవాళ రెండేళ్ళు అయింది ప్రభుత్వం వచ్చి, మరి ఈ గ్రామంలో ఏమి అభివృద్ధి పని ఒక్క నయా పైసా పని కూడా జరగాల ఇంతవరకు. మీకు అందరికి తెలిసిన విషయమే. మరి అన్ని రకాలుగా రైతు భరోసా ఇస్తున్నాడు, మరి రైతు భరోసా కూడా ఇప్పటికే 2 సార్లు 3 సార్లు ఎగ్గొట్టినాడు. మరి చూస్తూ ఉన్నాం మనము, రైతు రుణమాఫీ అన్నాడు. వాళ్ళు చెప్పినట్టువే, మనం ఏం చెప్పలేదు. ఇవన్నీ వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పిన విషయాలే. మరి వాళ్ళు చెప్పినట్టు వాళ్ళే నిరూపించుకోవాలి కదా, మరి నిరూపించుకోలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ పింఛన్లు 6,000 ఇస్తా అని చెప్పినాడు, 4,000 ఇస్తా అని చెప్పినాడు, అది ఇవ్వలేదు. ఇవాళ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవ్వలేదు. మహిళలకు నెలకు 2,500 అని చెప్పింది ప్రతి గ్రామంలో కానీ, మరి అది ఇవ్వలేదు. చదువుకున్న విద్యార్థినులకు స్కూటీలు అని చెప్పింది గ్రామంలో ఎవరైనా డిగ్రీ చేస్తున్న విద్యార్థులు మహిళలు ఉంటే, మరి అది లేదు. మరి ఇవాళ ఏ లేదు. ఇక రెండేళ్ళు అయిపోయింది. ఇవాళ ఒక్క కుప్ప అంటే ఒక్క పారిశుద్ధంలో ఒక్క పని కూడా చేయలేదు. ఇవాళ గ్రామ పంచాయతీలు ఎక్కడికెక్కడే భ్రష్టు పట్టిపోయినాయి. ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయితే కూడా ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి మళ్ళీ మనము వచ్చేది నెక్స్ట్ బీఆర్ఎస్ఏ మన క్యాండిడేట్ సర్పంచ్గా ఉంటే నెక్స్ట్ వచ్చే రెండేళ్లలో కూడా పెద్ద ఎత్తున కూడా మరి అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు ఇక్కడ చల్లా వెంకటరామరెడ్డి గారు కూడా మనకి ఏం కావాలన్నా చేస్తాడు, ఎమ్మెల్యే గారు కూడా ఏం కావాలన్నా చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ మన ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్సీ గారు మనకే అధికారం ఉంది అలంపూర్ నియోజకవర్గంలో. మన ఉప్పల గ్రామం అభివృద్ధి చెందాలంటే మరి ఎంత నాయకులు ఉన్నారు, రవికుమార్ రెడ్డి కానీ, తర్వాత శ్రీనివాస్ రెడ్డి అన్న కానీ, తర్వాత మధుగౌడ్ కానీ, జయన్న కానీ, మనమంతా మన BRS పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఉన్నారు మన గ్రామంలో. మరి మనం మళ్ళొకసారి కూడా BRS పార్టీ అభ్యర్థి బలపరిచిన అభ్యర్థి తిమ్మప్ప గారి యొక్క ఉంగరం గుర్తుపైన ఓటేస్తే ఖచ్చితంగా భారీగా గెలిపిస్తే రేపు పొద్దున ఉప్పల గ్రామానికి ఏం కావాలన్నా చేసుకొస్తాడు. వీళ్ళకందరికీ చొరవ ఉంది ఎమ్మెల్సీ గారి దగ్గర పోవడానికి. ఎమ్మెల్సీ గారు అడిగితే కాదన్నాడు. ఉప్పల గ్రామం నుంచి రవిరెడ్డి పైన ఎవరిపైనా ఏం కాదన్నాడు. ఎందుకంటే ఆయనకు గ్రామాలంటే ప్రేమ, అభివృద్ధి చేయాలని తపనతో వచ్చినటువంటి నాయకుడు, నిజాయితీ నాయకుడు, ఎక్కడ కరప్టెడ్ లేదు, ఎవరికి ఆపద వచ్చినా కూడా ఆదుకునేటువంటి మనస్తత్వం గల నాయకుడు మనకు ఉన్న అదృష్టం. కాబట్టి దయచేసి ఒక్కసారి మరి మీరు కూడా ఆలోచన చేయండి. అభివృద్ధి చేసే వాళ్ళకే ఓటేస్తే గ్రామాలు రేపు పొద్దున ఇంకా పెద్దగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి తెలుసు మీకు అన్ని, నేను చెప్పదానికన్నా మీకు ప్రతి ఒక్క విషయం తెలుసు. ఎందుకంటే మీరు చూసినారు 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారు ఎట్లా చేసినారు, ఏం చేసినారు, గ్రామాల అభివృద్ధి ఏం జరిగిందని మీ కళ్ళ ముందర వలిసిపెట్టినాడు. కాబట్టి దయచేసి మరి తిమ్మప్ప అన్న గారికి ఉంగరం గుర్తుపైన ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.